టీవీ ఖమ్మం నుంచి.
లో ఉంటామండి, గొల్లగూడెం రోడ్లో మా ఇల్లు. గత ఇరవై రోజులుగా ఒకరి దగ్గర నుంచి పాలు తీసుకెళ్తున్నాము. వాళ్ళు గేదెలు గేదెలు పిండినవి పిండినట్టు మా కళ్ళ ముందే పోస్తున్నారు, ఒక బిందెలో కలుపుతున్నారు. ఇంటికి తీసుకెళ్లాను. ఒకరోజు పన్నీర్ చేద్దామని నిమ్మరసం పిండాను. జనరల్ గా పాలు అనేవి ఒక్క నిమ్మకాయ చుక్క పిండినా విరిగిపోవాలి. మూడు సార్లు నిమ్మకాయ పిండాను, మూడు సార్లు వెనిగర్ పోసినా విరగలేదండి. పాల పైన తెల్లగా తేలుతుంది. ఇదేంటని అడిగితే మట్టి మీద ప్రమాణం చేస్తాం, మాకు సంబంధం లేదన్నారు. ఇవాళ మేము ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ లో కంప్లైంట్ ఇచ్చి శాంపిల్ ఇచ్చి వస్తున్నాం. మరి చూడాలి ఏం జరిగిందో. మా ఇంట్లో చిన్న బాబు, రెండు సంవత్సరాల బాబుకు ఆ పాలు పోస్తున్నాను నేను. అంటే పౌడర్ మనం కొనుక్కోలేక అండి, వంద రూపాయలు లీటర్ పెట్టి కొనుక్కుంటున్నాం. కనీసం మినిమం రెస్పాన్సిబిలిటీ ఉండాలిగా పోసే వాళ్ళకైనా. ఎక్కడ దొరుకుతాయి? ఎక్కడ చూడు ఇదే. ఒక్క రోజుకు మించి పాలు బాగుండట్లేదు, స్మెల్ వస్తున్నాయి. ఇక్కడ కూడా నేను ఎన్నోసార్లు తీసుకెళ్లాను. మా బాబుకు నా చేత్తో నేను ఎన్నోసార్లు విషయం ఇచ్చినట్టే కదా.
అంటే మీరు కొనేది ఎక్కడ మేడం? ఏ ఏరియా?
గొల్లగూడెం రోడ్డు అండి.
గొల్లగూడెం.
అక్కడ ఓపెన్ ప్లేస్ లో గేదెలను పెట్టి మరీ అమ్ముతున్నారు. కానీ పాలు విరగట్లేదు. పాలు విరగట్లేదు అంటే అర్థం ఏంటి? ఖమ్మంలో మొత్తం ఇదే సిచ్యువేషన్ అండి. దయచేసి ఖమ్మంలో అన్ని చోట్ల తనిఖీ చేయండి, ప్రతి డైరీలో తనిఖీ చేయాల్సిందే.
గవర్నమెంట్.
ఎందుకంటే ఇవాళ మేము లిటరల్ గా చూసాం కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే అందరూ కూడా సరే, అందరూ అదే చెప్తున్నారు, పాలు దొరకట్లేదు, మంచి పాలు కావు. వంద రూపాయలు పెడుతున్నాను లీటర్కి, అయినా మంచి మిల్క్ దొరకట్లేదు.